బ్రహ్మ కడిగిన పాదము అని అన్నమాచార్యుల వారు వెంకటేశ్వర స్వామిని ఎందుకు స్తుతించారో మీకు తెలుసా? బలిచక్రవర్తిని శిక్షించడానికి వామనావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్న దగ్గరికి వచ్చాడు. బలిచక్రవర్తిని 3 అడుగుల స్థలాన్ని దానంగా కోరుతాడు వామన రూపంలో ఉన్న శ్రీహరి. వామనుడి కోరిక మేరకు 3 అడుగుల స్థలాన్ని ఇవ్వడానికి బలిచక్రవర్తి అంగీకరిస్తాడు. అయితే పక్కనే ఉన్న శుక్రాచార్యుడు మాత్రం ఇదంతా విష్ణుమాయలా ఉందని, ఈ బాలబ్రాహ్మణుడికి 3 అడుగుల స్థలాన్ని దానంగా ఇవ్వద్దని చెప్తాడు. అయితే ఆడిన మాట తప్పేదే లేదని చెప్పి బలిచక్రవర్తి వామన రూపంలో ఉన్న శ్రీహరికి 3 అడుగుల చోటుని దానంగా ఇస్తాడు. వామన రూపమెత్తిన శ్రీ మహావిష్ణువు తన త్రివిక్రమ తత్వాన్ని ప్రదర్శిస్తూ ఒక అడుగుతో భూమిని కొలుస్తాడు, రెండో అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు. మరి మూడో అడుగు ఎక్కడ వేయాలని చెప్తే అప్పుడు బలిచక్రవర్తి తన శిరస్సును చూపిస్తాడు. మూడో అడుగు బలిచక్రవర్తి శిరస్సు పైన వేసి పాతాళానికి తొక్కివేస్తాడు. ఈ కథ అందరికీ తెలిసినప్పటికీ ఇక్కడ ఒక అద్భుతమైన ఘట్టం చోటు చేసుకుంది. వామన రూపంలో ఉన్న శ్రీహరి రెండవ అడుగుతో ఊర్ధ్వలోకాన్ని కొలిచినప్పుడు సత్యలోకం చేరిన విష్ణు పాదాన్ని చూసి బ్రహ్మదేవుడు తన కమండలంలో ఉన్న జలంతో ఆ దివ్య పాదాన్ని అభిషేకిస్తాడు. బ్రహ్మదేవుడు కడిగిన ఆ పాదాన్ని వదలలేక గంగాదేవి ఆ దివ్య చరణాన్ని స్థిరనివాసం చేసుకుంది. ఆ విధంగా గంగాదేవి విష్ణు పాదోద్భవ గంగగా మారింది. గంగాదేవి హిమవంతుడి కూతురు. బ్రహ్మదేవుడు ఆమెని దత్తపుత్రికగా స్వీకరిస్తాడు. గంగాదేవి బ్రహ్మను వదిలి విష్ణు పాదాలని స్థిరనివాసంగా చేసుకుంది. గంగను కోల్పోయిన బ్రహ్మను గంగాదేవి ఓదార్చి త్వరలోనే తాను ఒక మహానదిగా అవతరిస్తానని చెప్పింది. ఆ తరువాత కాలంలో భగీరథుడు దీక్ష కారణంగా భూమిపైన గంగా అవతారం జరిగింది. బ్రహ్మ కడిగిన పాదము అనే వాక్యం వెనుక ఉన్న కథ ఇది. ఈ ఘట్టాన్నే స్మరించుకుంటూ అన్నమాచార్యుల వారు బ్రహ్మ కడిగిన పాదము అన్న కీర్తనను ఆలపించారు.